Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. ప్రజెంట్ ఐఐటి స్టూడెంట్స్ అందరూ కూడా ప్రిపరేషన్తో మునిగిపోతూ ఉంటారు, ఎందుకంటే జనవరిలోనే ఎగ్జామ్ ఉంది కాబట్టి. కానీ వాళ్ళ ప్రిపరేషన్ అనేది ఎలా ఉండాలి, అసలు అక్కడ ప్యాటర్న్ అనేది ఎలా ఉంటుంది, ఏంటి అనేది కూడా మీ బ్రెయిన్లో ఉన్న బోల్డ్ అనే డౌట్స్కి మంచి సలహాలు ఇవ్వడానికి ఇక్కడ సంజీవిని అకాడమీ డైరెక్టర్ మరి పవన్ గారు ఉన్నారు. మరి పవన్ గారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఐఐటి స్టూడెంట్స్ అయితే ప్రిపరేషన్స్తో ఫుల్ మునిగిపోతూ ఉన్నారు. అండ్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, అండ్ ఇంకా బోల్డ్ అనేసి డౌట్స్ అనేది కూడా వాళ్ళ మైండ్లో మెదులుతూ ఉన్నాయి. సో వాటి గురించి మీరు మంచి మంచి సలహాలు ఇచ్చారంటే మా స్టూడెంట్స్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు.
అంటే ఆరో తరగతి నుంచే మునిగిపోతున్నారు మన దగ్గర.
అవును సార్.
అంటే పువ్వు పుట్టగానే పరిమళించినట్టు ఆరో తరగతి రాగానే ఈ అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీస్ వాళ్ళతో ఈ కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ కలిసి ఒక రకమైన హైప్ అండ్ హోప్లా క్రియేట్ అయింది.
కానీ నాకు ఇందులో ఏంటంటే బై గోయింగ్ అని అడుగుదాం అనుకున్నా, బట్ ఇప్పుడే టాపిక్ వచ్చింది కాబట్టి.
చెప్పండి.
సో ఏంటంటే అంత చిన్న ఏజ్ నుంచే పిల్లలకు ఐఐటి, జేఈ ఇట్లాంటివన్నీ అంటే అంత కోచింగ్ అవసరం అంటారా?
అంటే చిన్న ఏజ్లో ఉన్నప్పుడే పిల్లల మీద affordability and spending interest of the parent ఎక్కువ ఉంటుంది కదండి. మన దగ్గర నర్సరీకి ఉన్న ఫీజులు ఇంటర్మీడియట్లో డిగ్రీలో లేవు.
లేవు, రైట్.
ఎందుకంటే పిల్లలకు ఉన్నప్పుడే వాళ్ళ మీద మనం పెట్టాలి ఎఫర్ట్ అనే ప్రయత్నంలో parents are spending too much. రాను రాను ఫీజులు తగ్గుతూ ఉంటాయి. మన దగ్గర ఇకో సిస్టమ్ ఒకసారి స్టడీ చేయండి. నర్సరీకే ఇప్పుడు నాలుగు లక్షలు ఐదు లక్షలు తీసుకునే ఫీజులు కూడా తీసుకునే ఇన్స్టిట్యూషన్స్ వచ్చేసినాయి ఆల్రెడీ.
అవును.
సో దీన్ని ఎన్కాష్ చేసుకోవడానికి ఈ కోచింగ్ మాఫియా చేస్తున్న ప్రయత్నమే ఈ ఫౌండేషన్.
ఓకే.
ఇది చాలామంది పేరెంట్స్ తెలియదు. ఇది తాబేలు కుందేలు కథ మనం చిన్నప్పుడు విన్నాం కదా.
యా.
అంటే ముందు రేస్ మొదలుపెట్టినంత మాత్రాన లేదా స్పీడ్ పరిగెత్తినంత మాత్రాన రేస్ గెలిచేసినట్టే అనుకునే ధోరణికి కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ పేరెంట్స్ సైకాలజీని మార్చేసారు.
Okay.
In fact that is not true. లాస్ట్కి గెలిచిన తాబేలే.
అంతేగా.
సో సిక్స్త్లో ఉన్న వాడికి సెవెంత్ పాఠాలు చెప్తున్నారు. అదేవిధంగా నేను మొన్న ఒక స్టూడెంట్తో మాట్లాడితే she studying a ninth class and intermediate second ఇయర్లో ఉండే ఎలక్ట్రోకెమిస్ట్రీ అనే చాప్టర్ చదువుతుంది నైన్త్ క్లాస్లో.
నైన్త్ క్లాస్ వాళ్ళకి intermediate second year.
అంటే మొత్తం అయిపోయింది, నీకు అయిపోయింది అయిపోయింది అంటే they don't see whether this animal can crawl, creep or fly.
Yeah.
అందరినీ ఒకటే రేస్లో, దీన్నే ర్యాట్ రేస్ అంటాం మనం, అందులో ఉంచాలి.
Yeah.
అందరికీ ఒక రకమైన ఒక హైప్ క్రియేట్ చేయాలి, అందరికీ ఒక ఆశ కల్పించాలి. ఈ ఆశను ఆరో తరగతిలో కనిపించాలి. ఆశ గురించి మాట్లాడుతున్నాం కరెక్టే. What if she or he fails? మీరు ఇన్ని సంవత్సరాల నుంచి బిల్డ్ చేసిన హోప్ సపోజ్ అన్ఫార్చునేట్లీ తను క్లియర్ చేయలేనట్టయితే మరి ప్లాన్ బి ఈ పేరెంట్స్ అండ్ పిల్లల దగ్గర ఉందా అంటే డెఫినెట్లీ not there.
లేదు, ఏం మామూలు.
That is the reason why parents are students are taking extreme steps. ఇప్పుడు కోటాలో, రాజస్థాన్లో ఉన్న కోటాలో కోచింగ్ హబ్ అది మన కంట్రీ.
యా.
Every other day you will hear news about the extreme step taken by the students. ఇప్పుడు కోటా మార్కెట్ అనేది రోజు రోజు కింది పడడానికి కారణం ఏంటంటే అక్కడ number of suicides, student suicides బాగా పెరిగిపోయాయి. దీనికి ప్రధాన కారణం ఒత్తిడి. ఈ ఒత్తిడి ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ ఇస్తున్న ఫాల్స్ అడ్వర్టైజ్మెంట్స్ నుంచి స్టార్ట్ అయింది. అది పేరెంట్లో ఒక ఇంట్రెస్ట్ని క్రియేట్ చేసింది, కానీ పిల్లోడ్లో ఆస్పిరేషన్ క్రియేట్ చేయడంలో ఫెయిల్ అవుతుంది.
క్రియేట్ చేస్తాం. ఆ క్రియేషన్ ఏదైతే ఉందో అది కూడా ఫాల్స్ క్రియేషన్.
అంతే, ఆబ్వియస్లీ.
దానివల్లే కదా ఇప్పుడు
అంటే ఐడెంటిఫికేషన్ లేదు కదండి. ఇప్పుడు ట్రూ టాలెంట్ని ఐడెంటిఫై చేయలేదు కదండి. ఇప్పుడు సచిన్ టెండూల్కర్కి మనం ఐఐటి కోచింగ్ ఇచ్చి ఉంటే ఇవాళ భారతరత్న సచిన్ టెండూల్కర్ ఎందుకు అయ్యేటాడు?
యా అవును
అవునా కదా? ఇప్పుడు లతా మంగేష్కర్ వాళ్ళ అమ్మ నువ్వు నీట్ కోచింగ్ తీసుకో అంటే ఆవిడ అంత పెద్ద గాన కోకిల అయ్యేది కాదు కదా.
రైట్
సో ఇవన్నీ అర్థం చేసుకోవాలి. ఆరోగ్యం ఏంటంటే పుట్టగానే పరవలించుడు తర్వాత సంగతి, మొక్కలోనే తుంచేయాలన్న టైప్లో సమాజం మొత్తం పేరెంట్స్ సైకాలజీని మార్చడం వల్ల వాళ్ళు కంపల్షన్లో, ఇదంతా సోషల్ ఇన్ఫ్లుయెన్సే కదా, under the influence of someone. అరే ఇంకా నీ కొడుకు నన్ను లేలేదా అని ఐఐటి కోచింగ్లో అనేసరికి పేరెంట్ ప్యానిక్ అవుతారు.
యా
నేను ఎంత ఫీజు కడుతున్నా, ముప్పై ముప్పై వేల మా వానికి నేను రెండు లక్షలు కడుతున్నా అనేసరికి పేరెంట్ ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతారు.
రైట్
పేరెంట్ తప్పేం లేదు, సమాజం ఈ రకమైన సీడింగ్ చేస్తుంది. ఈ సీడింగ్లో definitely ultimate loser and sufferer ఎవరు?
స్టూడెంట్.
స్టూడెంట్. <laughs> ఇది వాళ్ళకే నష్టం.
అంటే పేరెంట్స్ కూడా మర్చిపోతుంది ఇదే అనమాట.
ఇది
బయట ఉన్న సొసైటీని దాని గురించి ఆ థింగ్స్ అనేది పట్టించుకుంటున్నాడు కాబట్టి ఇక్కడున్న మన కొడుకో కూతురో వాళ్ళు అంటే వీళ్ళకి ఇంత ప్రెషర్ ఇవ్వడం అవసరమా లేదా అని ఆలోచించే తత్వం అనేది కూడా కోల్పోతున్నారు.
లేదు లేదు కరెక్ట్. సో ఇదే అండి, అంటే దీన్ని బేస్ చేసుకొని ఈ హైప్ క్రియేట్ అయింది కనుకనే నెంబర్ ఆఫ్ సీట్స్ అని గవర్నమెంట్స్ కూడా పెంచేసింది.
ఓకే
ఇరవై మూడు ఐఐటీస్. ఇప్పుడు నేను I'm from N I T Warangal basically.
Okay
ఇప్పుడు నేను చదువుకున్నప్పుడు there were only seven I I Ts. ఇప్పటికి కూడా సెవెనే టియర్ one.
top
ఆ తర్వాత పెట్టిన ఏవైతే ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో which includes I I T Hyderabad also is tier two.
okay
ఆ తర్వాత గోవా, తిరుపతి లాంటి చోట్ల కూడా, మండి, హిమాచల్ ప్రదేశ్ లాంటి చోట్ల కూడా ఐఐటీస్ వచ్చినాయి. అండ్ ఎక్కడైతే ఏ ఇన్స్టిట్యూషన్ లేదో, ఎక్కడైతే డెవలప్మెంట్, ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఆ ప్లేస్కి అవసరం అనుకున్నారో, ఎక్కడైతే పొలిటికల్ ఇంట్రెస్ట్ ఉన్నాయో అక్కడ ఐఐటి పెట్టేశారు.
ఓకే
ఆ ఐఐటి పిల్లలకి ఎంత ఉపయోగం, సమాజానికి ఎంత ఉపయోగం చూడాల. That is the reason why even now there is a downfall in the campus placements. నిన్నటి న్యూస్ ఇది, twenty five percent
yeah twenty five percent. And ఇంకోటి ఏంటంటే ఐఐటి బాంబేలో ఉన్న స్టూడెంట్స్ వాళ్ళకు ప్యాకేజ్ స్టార్టింగ్ ప్యాకేజ్ ఫోర్ ల్యాక్స్తో అంటే అది లిటరలీ షాక్ అనిపించింది.
Bombay బాంబేలో తప్పదు కదండి. ఇప్పుడు ఐఐటి వాల్యూ అనేది దాని సప్లై వర్సెస్ డిమాండ్ని బట్టే ఉంటుంది. If there is more supply than the demand, definitely value పడిపోద్ది కదండి. ఐఐటికి ఉన్న గొప్పతనమే అక్కడ ఉండే పియర్ గ్రూప్, స్టూడెంట్స్, ప్రొఫెసర్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా.
యా
మీరు ఎక్కడ పడితే అక్కడ ఐఐటి తెరిచేసి ఎందుకు ఐఐటీలు తెరిచారంటే డిమాండ్ ఉందని చెప్తే కుదరదు కదండి. దాని దాని విశిష్టత పోయింది కదా. ఇప్పుడు దేశం మొత్తం మీద ఒకటే తిరుమల వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదా, చాలా వెంకటేశ్వర స్వామి గుళ్ళు ఉండొచ్చు. తిరుమలకు ప్రాధాన్యత ఎందుకుందో గ్రహించి దానికి తగ్గట్టుగానే ఐఐటీస్ లాంటి ప్రతిష్టాత్మకమైన సంస్థను నిలబెట్టాలి తప్ప ఎట్లా పడితే అట్లా ఓపెన్ చేసుకుంటూ పోతాం, సీట్లు పెంచుకుంటూ పోతాం. సూపర్ న్యూమరరీ కోటా అని పెట్టారు, twenty percent to encourage the women candidate in into the I I Ts, that's good. But reservation పెంచాలి అని డిమాండ్స్ వస్తున్నాయి. ఎక్కడ చూసినా ఏదో ఒక రకంగా మా పిల్లల్ని ఐఐటిలో చదివించాలి అన్న తాపత్రయమే పిల్లల మీద ఒత్తిడి పెంచింది. ఆ ఒత్తిడి ఆరో తరగతి నుంచే స్టార్ట్ అయింది.
ఓకే.
ఇప్పుడు డౌన్ the line అసలు టైం స్టార్ట్ అయింది. ఇప్పుడు జనవరిలో ఇది రెండు దఫలుగా జరిగే పరీక్ష.
Okay.
J E E main will be held in the first week of if everything goes well. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నారు ఈ నీట్లో జరిగిన గందరగోళం, by God's grace N T A same N T A conduct చేస్తుంది మళ్ళీ.
Yeah.
N T A had failed miserably in N E T, ఆ తర్వాత మొన్న నీట్లో ఫెయిల్ అయింది, ఇప్పుడు ఇందులో కూడా ఫెయిల్ అవ్వద్దనే మనం కోరుకుందాం.
రైట్.
ఇది అన్నీ సక్రమంగా జరిగితే జనవరిలో, జనవరి ఫస్ట్ వీక్లోనే రెండు వేల ఇరవై ఐదు, అదేవిధంగా ఏప్రిల్లో జరగాలి. అంటే విద్యార్థికి ఇప్పుడు ఎవరైతే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఉన్నారో, ఎంపీసీ తీసుకున్నారో, in fact September, October, November, December, సెప్టెంబర్లోనే ఉన్నాం కదా మనం, October, November, December మూడు నెలల కాల వ్యవధి మాత్రమే ఉంది.
Yeah. Yeah.
నువ్వు ఆరో తరగతి నుంచి ఏం చేసినావా ఇంపార్టెంట్ కాదు, ఈ త్రీ మంత్స్ ఎట్లా ప్రిపేర్ అయినావు అనేది ఇంపార్టెంట్. ఇక్కడ వీళ్ళు వీళ్ళ రివిజన్ ప్లాన్ని ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేయకపోతే they will suffer. So as soon as possible through this interview I think we should spread a message also.
Yeah.
ఇప్పుడు సెప్టెంబర్లో వీళ్ళు ఒకవేళ వీళ్ళ రివిజన్ స్టార్ట్ చేసినట్టయితే ముందుగా వీళ్ళు ఫస్ట్ ఇయర్లో ఎప్పుడో క్రీస్తు పూర్వం చదివిన ఫస్ట్ ఇయర్ సిలబస్ని ముందు తీయాలి.
తీయాలి.
సెప్టెంబర్ అక్టోబర్లో సగం, ఈ దసరా అని వినాయక చవితి అని మళ్ళీ పండుగలు ఇవే టైంలో వస్తాయి, మోస్ట్ అన్ఫార్చునేట్.
Yeah.
Time waste చేయొద్దు పిల్లలు. చేసి తర్వాత సెకండ్ ఇయర్ సిలబస్ని రివైజ్ చేసుకొని డిసెంబర్లో సాధ్యమైనంత వరకు at least from fifteenth of December they should write mock test.
Okay, from December నుంచి.
ఎస్, డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి రాస్తే సరిపోతుంది.
ఓకే.
మాక్ టెస్ట్లు రాసి సెల్ఫ్ ఎవాల్యుయేషన్ చేసుకోవాలి. ఇప్పుడు out of three hundred marks seventy five questions attempt చేయాలి, నైంటీ ఇస్తారు. సబ్జెక్ట్కి ఇరవై ఐదు, ట్వంటీ ఏమో స్టేట్ ఆబ్జెక్టివ్ టైప్ ఉంటే ఒక ఫైవ్ ఏమో న్యూమెరికల్ వాల్యూ బేస్డ్ ఉంటాయి.
ఓకే.
సో ఈ సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్లో విద్యార్థి యాభై నుంచి అరవై, అంటే యాభై నుంచి అరవై చేయమని మనం చెప్పట్లా, బట్ యాభై నుంచి అరవై స్కోర్ చేయగలిగితే definitely he will get through.
Okay.
Why he should or she should get through this period is because two reasons. ఇప్పుడు దీని తర్వాత ఏప్రిల్లో సెషన్ ఉందిగా, అప్పుడు చూసుకుందాం అనడానికి లేదు. ఎందుకంటే as soon as this is over, Sankranti సెలవులు అవగానే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ విద్యార్థులంతా ల్యాబ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతారు.
అవును.
Because February first week నుంచే వాళ్ళకి ల్యాబ్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఇంకా ఫిబ్రవరిలోకి రాగానే ఇంటర్మీడియట్ ప్రిపరేషన్ స్టార్ట్ అవుతాయి. అండ్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అనేవి almost March twenty third twenty fifth వరకు పోతాయి.
యా,
అప్పుడు వీళ్ళకి సెకండ్ ఫేజ్ ఆఫ్ జేఈ మెయిన్స్కి టైం ఉండదు. వన్ వీక్లో they have to cover up మళ్ళీ the whole syllabus, whole process again. It's not possible, not possible.
అది it's impossible. Yeah, sorry, not possible.
అందుకే కొడితే ఇప్పుడే ఇప్పుడే జనవరిలోనే ఈజీ. రెండోది, జనవరిలో వీళ్ళు ఒక ninety eight percentile, ninety eight percentile అంటే ఒక నూట అరవై మార్కులు దాటాలి, మినిమం వన్ సిక్స్టీ మార్క్స్ దాటాలి. మనం ఏంటంటే ఇక్కడ లో టు లోయెస్ట్ చెప్పుకుంటున్నాం, సో లీస్ట్ ఆ పర్సెంటైల్ దాటిన విద్యార్థులంతా ఇమ్మీడియట్లీ వాళ్ళ ప్రిపరేషన్ని కొంత advanced exam which is held for I I Ts focus పెట్టచ్చు.
ఓకే, లీస్ట్ okay
ఇది అయిపోయింది, ఈ ఫస్ట్ ఫేజ్ అయిపోయింది. Ninety eight percentile and above అంటే మీకు ఖచ్చితంగా ఏదో ఒక ఎన్ఐటీలో లేదా ట్రిపుల్ ఐటీలో లేదా సిఎఫ్టిఐ సెంట్రల్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూషన్లో సీట్ వస్తుంది.
సీట్ వచ్చేస్తుంది.
సో మీరు సేఫ్ సైడ్ ఉన్నారు కదా. ఆ తర్వాత మీరు ప్రిపేర్ అవ్వాల్సింది దేనికి? ఐఐటీస్కి. That is in the month of May tentatively. J E E advance అంటారు దాన్ని. అది కొంత డిఫికల్ట్ ఎగ్జామ్, ఏ డౌట్ లేదు దాన్ని, దానికి కొంత కాంప్లెక్స్ ట్రీట్మెంట్ అవసరం.
ఓకే
సో విద్యార్థి ఇంకా ఆ రోజు నుంచే ఇక్కడ తనకి నైంటీ ఎయిట్ అండ్ ఎబో వచ్చింది, మినిమం సీట్ సెక్యూర్ అయిపోయింది, ఆ రోజు నుంచే అడ్వాన్స్ ప్రిపేర్ అవ్వచ్చు.
okay
Straight away they can aim at I I Ts కదా. సో దానిలో కూడా మళ్ళీ out of three hundred approximately, అంటే అది ప్యాటర్న్ మారుతూ ఉంటుంది ప్రతి ఇయర్, మార్క్ స్కీమ్ కూడా మారుతూ ఉంటుంది కనుక tentatively two fifty to three hundred మధ్య ఉంటుంది maximum marks.
okay
So దానిలో వీళ్ళు అరౌండ్ టూ హండ్రెడ్ మళ్ళీ one sixty to two hundred తెచ్చుకుంటే కానీ వీళ్ళకి మంచి ఐఐటీస్లో సీట్, టియర్ వన్ ఐఐటీస్లో సీట్ రాదు.
ఓకే
సో ఇట్లా ప్రిపరేషన్ సాగాలి వీళ్ళది. So this is very important. If they get into the top I I T, tier one I I T, I I T Bombay లాంటివి, ఐఐటి మద్రాస్ లాంటివి. ఇప్పుడు మొన్న ఈ రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్స్ అన్నింటిలో ర్యాంకింగ్ ఇచ్చారు కదండి, ఆ ర్యాంకింగ్లో I I T Madras is top.
Madras top వచ్చింది. Yeah
Yes అండి. సో అట్లాంటి కాలేజెస్లో మంచి బ్రాంచ్ తీసుకున్నట్టయితే ఈ క్యాంపస్ ప్లేస్మెంట్స్ లేవు అన్నారు చూసారా మీరు ఇంతకుముందు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇంకా క్యాంపస్ ప్లేస్మెంట్స్ అవ్వలేదు అని.
యా
డెఫినెట్లీ ఇది ఎవరికి అయ్యే అవ్వలేదో ఒకసారి పిల్లలు స్టడీ చేయాలి. మొత్తం ఐఐటీస్ని బ్లేమ్ చేయడం కాదు. ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏంటి, కొన్ని కొన్ని స్పెసిఫిక్ బ్రాంచెస్ ఉంటాయి. ఇప్పుడు సెరామిక్ టెక్నాలజీ అనే బ్రాంచ్ ఉందండి. It's very difficult for those students to get a job in the mainstream industry.
Okay
Ceramic specialization, oceanography అని ఉంది, మెరైన్ ఇంజనీరింగ్ అని ఉంది, పెట్రోకెమికల్స్ అని ఉంది.
ఓషనోగ్రఫీ
ఇవి అన్నిట్లో అంత ఈజీగా రాదు. కొన్ని డ్యూయల్ డిగ్రీస్ ఉన్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ కెమిస్ట్రీ ఆనర్స్ ఉండొచ్చు. సో అంత ఈజీగా ప్లేస్మెంట్ రాదు. సో ఈ రాని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్టూడెంట్స్ తీసుకున్న కోర్సెస్ ఏవైతే ఉంటాయో వాటిలో లిమిటెడ్ స్కోప్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ ఉండొచ్చు. కానీ అట్లాని వాళ్ళకు ఉద్యోగం రాదని కాదు, క్యాంపస్లో రాదేమో, they will be ultimately settled because they are from I I Ts.
Yeah
Time పడుతుంది. దీన్ని ఆసరగా చూపించి ఐఐటీస్ని కొంత డిఫేమ్ చేయడానికి కూడా ప్రయత్నం జరుగుతుంది.
కానీ డిఫరేమ్ జరుగుతుంది. కాకపోతే కంపేర్ చేసుకుంటే టెన్ ఇయర్స్ ముందు కంపేర్ చేసుకుంటే అండ్ ఇప్పటికీ అప్పటికి సో ఏదైతే దాని కీర్తి ఉందో తగ్గడం అనేది జరుగుతుందని అనిపిస్తుంది.
<laughs> అంటే ఏ సంస్థ కీర్తి అయినా సరే అక్కడ ఉండే విద్యార్థులను బట్టే ఉంటుంది. అప్పుడున్న స్టూడెంట్స్లో సీరియస్నెస్ ఎక్కువ, వచ్చే ప్రాజెక్టులు మంచి, వాటి నుంచి వీళ్ళు తీసుకొచ్చే అవుట్పుట్ కూడా అట్లా ఉండేది.
ఓకే
బట్ రాను రాను ఆ ఇంట్రెస్ట్ అనేది తగ్గింది. ఎందుకంటే మీరు ఇరవై వేల మంది స్టూడెంట్స్కి సీట్ ఇచ్చినప్పుడు ఒకప్పుడు రెండు వేల మందికి ఇచ్చేది, ఇరవై వేల మంది అయినప్పుడు డెఫినెట్లీ ఇంకా తులసి వనంలో గంజాయి మొక్కలు కూడా ఉంటాయి. సో ఈ రకంగా మారిపోతూ ఉంటాయి పరిస్థితులు తప్ప it's not the fault of the entity alone.
Okay, మొత్తం మీద అయితే జనవరిలో జరిగే ఐఐటి దాని గురించి అండ్ అలాగే లేటర్ మేలో జరిగే ఐఐటి అడ్వాన్స్, సో దానిలో గురించి కూడా ఎలా ప్రిపేర్ అవ్వాలనేది కూడా చాలా చక్కగా వివరించారు, చెప్పారు sir.
Yeah,
So thank you, thank you so much.
thanks అండి, thank you very much.
So guys, మరి ఈ షో ద్వారా మరి పవన్ గారు ఇచ్చిన సలహాలను బట్టి మరి అయితే ఐఐటి స్టూడెంట్స్ మెయిన్గా ఎలా ఫోకస్ చేయాలో, మార్క్ టెస్ట్ ఎప్పటి నుంచి రాయాలో అనేది కూడా అర్థమైపోయింది కదా. దానికి తగ్గట్టు మీరు కూడా ఫాలో అయిపోయి సీట్ కొట్టేసేయండి. సో మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya.